జై శ్రీరామ్. ఇవాళ శుక్రవారం, సీతారాములుగా ఆయన ఎంతో ఇష్టం సీతారాములు అని పిలిస్తే, అందుకే ఆ సీతా స్వరూపంగా, ఆ మహాలక్ష్మి స్వరూపమైన సీతా సీతాదేవిగా, మరి సర్వశక్తి స్వరూపిణి అయినటువంటి శ్రీచక్ర రూపులతో, శ్రీచక్ర కాసులతో ఇవాళ రామ సీతారాముల్ని ఆరాధించుకుందాం ఫ్రెండ్స్. జై శ్రీరామ్, శ్రీరామ జై. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరాఘవాయ నమః. శ్రీ విభీషణ శ్రీదాయినే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, శ్రీరామ జయం. అందరిలో ఉన్న ఆత్మరాముడు జాగరూకత ఎప్పుడు అనంత ఆనందంతో బ్రహ్మానందంతో ఉండుగాక. జై శ్రీరామ్, శ్రీరామ జయం, జై ఆత్మారాం.